తుఫాను తీవ్రతపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిరంతర పర్యవేక్షణ చేస్తూ అధికార యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడం వల్లే ఆస్తి, ప్రాణ నష్టాలను నివారించగలిగామన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల కేంద్రంలో మొంథా తుఫాన్ కారణంగా ఉపాధి కోల్పోయిన మత్స్యకార సోదరులకు ఆమె నిత్యావసర సరుకుల కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మత్స్యకార సోదరులకు ప్రభుత్వం తక్షణ సహాయంగా 50 కిలోల బియ్యంతో పాటు 1 కిలో కందిపప్పు, 1 కేజీ పామాయిల్, కిలో ఉల్లగడ్డలు, కిలో ఎర్రగడ్డలు అందజేసిందన్నారు. ముంపు ప్రాంత వాసులను పునరావాస కేంద్రాలకు తరలించి అధికారులతో కలిసి సహాయక చర్యలలో పాల్గొన్న టీడీపీ మరియు కూటమి పార్టీ నాయకులను ఆమె అభినందించారు. నిత్యం అందుబాటులో ఉంటూ పరస్పర సమన్వయంతో పనిచేసి ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా కంటికి రెప్పలా కాపాడిన రెవెన్యూ, పోలీస్ మరియు వైద్య శాఖ అధికారుల పనితీరును ఆమె ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గోపికృష్ణ, MPDO Nagendrababu, ZP vice chairman Sriharikota Vijayalakshmi, TDP మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్ కుమార్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, వెస్టుపాలెం పెద్దకాపు ఊటుకూరు సుబ్రహ్మణ్యం, ఈస్టుపాలెం పెద్దకాపు శ్రీహరికోట శ్రీనివాసులు, మత్స్యకార నాయకులు పామంజి నరసింహ, ఊటుకూరు రాజా, ముక్కంటి చంద్ర, కటారి బాబు, అంగేరి మల్లయ్య, ముక్కంటి అంకయ్య, వియ్యాల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీకందరికీ తెలుసు, మనకి మోందా తుఫాన్ తీవ్ర రూపం దాల్చి ఆగిన దానివల్ల మనము నెల్లూరు జిల్లాలో అందరికన్నా ఎక్కువ వర్షం పడింది. కొన్ని దగ్గరలో ఇబ్బందులు పడ్డాం. కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికార యంత్రాంగాన్ని అంతా అప్రమత్తం చేసి ఎక్కడ ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ లేకుండా ఇక్కడ మనం కాపాడగలిగాం నెల్లూరు జిల్లాలో, అంత ఎక్కువ వానున్నా కూడా. అదేవిధంగా రియల్ టైం గవర్నెన్స్లో భాగంగా ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో ప్రతి అధికారి, ప్రతి నాయకుడు, ప్రతి ఒక్కరు కూడా కలిసి ఐకమత్యంగా పనిచేసి ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని అప్పటికప్పుడే ఇళ్లలోకి నీళ్ళు వచ్చిన కానీ, ఇల్లు పడిపోయిన దగ్గర కానీ మనం రీహాబ్లో ఉంచుకోవడం జరిగింది. అలాగే ఎక్కడైతే రీహాబ్లో పెట్టామో వాళ్ళందరికీ భోజన సదుపాయాలు, అలాగే చిన్నపిల్లలకి పాల దగ్గర నుంచి అధికారులు, నాయకులు అందరూ కలిసి పనిచేసి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో 24 గంటలు ఈ తుఫాన్ని పర్యవేక్షిస్తూ మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే ప్రధానమంత్రి మోడీ గారు కానీ అందరూ కూడా ఒక దగ్గర కేంద్రీకమై ఈ తుఫాను వల్ల ఒక్కళ్ళు కూడా ఏ పేద ప్రజలు కానీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకూడదు అని చెప్పి సాయి శక్తుల వాళ్ళు మనకందరికీ సపోర్ట్గా నిలిచారు. అది చూసి మన గ్రామాల్లో ఉన్న ప్రతి నాయకుడు, ప్రతి తెలుగుదేశం కార్యకర్త నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ కష్టాన్ని తమ భుజాల మీద వేసుకొని నాయకులంతా సేవకుల్లాగా పనిచేశారు. ఈ తుఫాన్లో కష్టపడిన కోవూరు కాన్స్టిట్యున్సీలోని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, గ్రామ స్థాయి నాయకుడు, మండల స్థాయి నాయకులు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అటుపడి ప్రతి డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలక్ట్రిసిటీ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, అలాగే మిగతా ప్రతి ఒక్క హెల్త్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ప్రజల బాగోగులు చూసుకుంటూ వాళ్ళకు అందుబాటులో ఉన్నందుకు అధికారులకు అందరికీ, పోలీస్ యంత్రాంగం కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Please subscribe SS News AP.